Hi అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో బందరు హల్వా అండి. గోధుమ పిండి హల్వా చక్కగా ఇలా చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోరూరించే గోధుమ హల్వా అండి, చాలా టేస్టీ, చాలా యమ్మీగా ఉంటుందండి. స్వీట్ తినాలనిపించిన ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా ఎంతో మృదువుగా ఉండే హల్వా అండి బందరు హల్వా. చిటికలో మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి ఈజీగా, సింపుల్ ప్రాసెస్తో చక్కగా. ఈ హల్వాని చూస్తే ఎవరికైనా నోరూరాల్సిందేనండి, అంత మృదువుగా ఉంటుంది. స్వచ్ఛమైన నెయ్యితో చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ ప్రాసెస్ లేకుండా. చూడండి, ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందామండి. ముందుగా చూడండి, ఇది ఇదే మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాము. మనం మామూలుగా గోధుమ పిండి రోటీలకి ఎలా కలుపుకుంటామో అలాగా ముందుగా అయితే పిండి ఈ విధంగా కలుపుకుందాము. కలిపిన తర్వాత ఒక కప్పు నిండుగా వాటర్ వేసుకుని నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. నానబెట్టుకున్నప్పుడు ఇది పాలంతా నీళ్ళలోకి ఈ విధంగా నానుతాయి. ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగా వదిలేద్దామండి. పిండిని అటు ఇటు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా అంతా కాజు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఏదైతే మనం గోధుమ పిండి నీళ్ళు వేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నామో ఈ విధంగా ఫిల్టర్ పట్టుకోవాలండి. పైనుంచి గోధుమ పిండి అంతా తీసేసుకొని కింద నుంచి వచ్చిన పాలు మాత్రం ఉంచుకోవాలి. చూడండి, మళ్ళీ అదే మిశ్రమాన్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ అదే విధంగా ఫిల్టర్ పట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే మన గోధుమ పాలన్నీ కింద దిగుతాయండి. ఇప్పుడు మళ్ళీ ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఏదైతే ఈ మిశ్రమం వస్తుందో అదంతా వేస్ట్ అండి, దేనికి పనికిరాదు, ఇది పడేయచ్చు. ఇప్పుడు ఏదైతే పాలున్నాయో దాన్ని ఒక ఇరవై నిమిషాల పాటు అక్కడ పక్కన పెడదామండి.
చూడండి, ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత ఈ పైన ఉన్న వాటర్ అంతా తీసేసి కింద ఉన్న చిక్కటి మిశ్రమాన్ని మాత్రమే ఉంచుకోవాలి. చూడండి, పైన ఈ విధంగా గరిటె పెట్టి పైన వాటర్ అంతా ఈ విధంగా డిప్ చేసేసుకోవచ్చు. మనము తీసి పక్కన వేసేసుకొని ఏదైతే కింద చిక్కని భాగం ఉందో అది మాత్రమే ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని అటు ఇటు కలుపుకుందాము. చూడండి, చిక్కని మిశ్రమం అయితే మనకి కిందంతా గోధుమ పాలు ఈ విధంగా తయారవుతాయి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని పాన్ తీసుకొని ఈ విధంగా ఆ సేమ్ క్వాంటిటీ కప్పు నిండుగా చక్కెర తీసుకుందామండి. ఒక సగం చక్కెర ఏమో క్యారమెల్ చేసుకుందాము. అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని మనం కాజు ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ప్యాన్లో మిగతా చక్కెర వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకున్నాము. ఈ చక్కెర అంతా బాగా కరిగిన తర్వాత ఏదైతే మనము ఇప్పుడు క్యారమెల్ రెడీ అవుతుందండి పక్కన చూడండి, ఒక చిటిక వాటర్ వేసుకుందాము క్యారమెల్ రెడీ అయ్యేటప్పుడు అడుగంటకుండా. ఇప్పుడు మన చక్కెర అంతా కరిగిపోయింది కదండి. ఈ మిశ్రమంలో మనం తయారు చేసి పెట్టుకున్న గోధుమ పాలన్నీ వేసేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలండి, అడుగంటకూడదు. ఈ విధంగా కలుపుకుంటే మనకి చూడండి చి ఒక మెత్తని మిశ్రమం అయితే ఈ విధంగా రెడీ అవుతుందండి. లోపల చూడండి, ఈ విధంగా పాలంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడే ఒక్క అర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఒక్క వంద గ్రాముల నెయ్యి వరకు పడుతుందండి హల్వా అయిపోయేలోపు. చూడండి, ఈ విధంగా కలుపుకున్న మిశ్రమంలో మనము క్యారమెల్ రెడీ చేసుకున్నాం కదండి. ఈ విధంగా క్యారమెల్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయిన క్యారమెల్లో మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం గోధుమ పిండి మిశ్రమం ఉంది కదండి, గోధుమ పాలతో రెడీ చేసుకున్న మిశ్రమం అంతా దీంట్లో వేసేసుకొని మంచిగా బాగా కలపాలండి. కలిపే దాంట్లోనే మన హల్వా రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇది స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ విధంగా మంచిగా కలుపుకుంటే మన హల్వా చూడండి ఎంత మృదువుగా ఎంత మెత్తగా తయారవుతుందో చూడండి. బందర్ హల్వా అండి, అందుకే బందర్ హల్వా అంత ఫేమస్. చూడండి, ఇప్పుడు కొద్దిగా అంత ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాము. మనం ఏదైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో కాజు అది వేసేసుకొని ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుందాము. చూడండి, ఇలా మంచి కలర్ క్యారమెల్ వేసేది మంచి కలర్ కోసం అండి. ఈ విధంగా మంచి కలర్తో రెడీ అయిపోయింది. చూడండి, మన బందర్ హల్వా అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉండే నోట్లో నీరు ఊరించే హల్వా అండి. ఇప్పుడు ఈ విధంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని చూడండి, నెయ్యి ఎంత ఆ ప్లేట్కి బాగా అప్లై చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే గోధుమ పిండి హల్వా బందర్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.
ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారండి. ఒకరు గోధుమ పిండి హల్వా అంటారు, ఒకరు బందరు హల్వా అంటారు. చక్కగా బందరు హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ యమ్మీగా పండుగలకు కానీ ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఇలా చక్కగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, చక్కని బందరు హల్వా అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో టేస్టీ యమ్మీ బందరు హల్వా అండి.